తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Hi, నమస్తే, welcome to Suman T V. తమిళనాడులో దారుణమైన విషాద ఘటన చోటు చేసుకుంది. తమిళనాడులోని ఒక స్కూల్లో తరగతి గదిలో పాఠాలు వింటున్న ఒక విద్యార్థిని ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. వివరాల్లోకి వెళ్తే తమిళనాడులోని రాణిపేటలో ఉన్న ఒక స్కూల్లో తొమ్మిదవ తరగతి చదువుతున్న అద్విత అనే అమ్మాయి ఒక్కసారిగా పాఠాలు వింటూ తన స్నేహితురాలుపై కుప్పకూలిపోయింది. అయితే మొదట అమ్మాయి ఆట పట్టిస్తుందని అనుకున్నప్పటికీ కూడా ఎప్పటికీ అమ్మాయి లేకపోవడంతో అక్కడ ఉన్న స్కూల్ సిబ్బంది, అదేవిధంగా తరగతి గదిలో ఉన్న విద్యార్థులందరూ కూడా హుటాహుటిన అప్రమత్తమై స్కూల్ యాజమాన్యానికి యాజమాన్యానికి సమాచారం అందించడంతో అప్రమత్తమైన యాజమాన్యం ఒక్కసారిగా అమ్మాయిని వచ్చి హాస్పిటల్కి తీస్ తీసుకెళ్ళగా అమ్మాయి కార్డియాక్ అరెస్ట్తో చనిపోయిందని చెప్పి అక్కడ డాక్టర్స్ అనేవాళ్ళు ధృవీకరించడం జరిగింది. అయితే తమ కూతురు ఉదయం స్కూల్కి వెళ్ళి తిరిగి సాయంత్రం ఇంటికి వస్తుంది ఆనందంగా అని అనుకున్న తల్లిదండ్రులకి ఒక్కసారిగా తమ కూతురు తిరిగి రాని లోకాలకు వెళ్ళిందనే విషయం తెలుసుకొని ఒక్కసారిగా కుప్పకూలిపోయారు. అయితే ఇది ఈ సంఘటన చూసుకున్నట్లయితే అద్విత అనే అమ్మాయి తమిళనాడు స్కూల్లో తొమ్మిదవ తరగతి చదువుతుంది. కేవలం పద్నాలుగు సంవత్సరాల వయసున్న అద్విత ఈ విధంగా మ్యాసివ్ కార్డియాక్ అరెస్ట్తో చనిపోవడం చాలా వరకు అక్కడ ఉన్న వారందరికీ కూడా స్కూల్ సిబ్బందికి అదేవిధంగా విద్యార్థులకు చాలా దిగ్భ్రాంతికి గురి చేసిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఇంత చిన్న వయసులో కార్డియాక్ అరెస్ట్ రావడం అనేది దానికి కారణం ఏమై ఉండొచ్చు అని కూడా చాలామంది కూడా ఈ విషయం పట్ల ఆలోచించవలసిన విషయం. ఎందుకంటే ఇది వరకు కూడా మనం చాలా చూసాం, ఈ మ్యాసివ్ కార్డియాక్ అరెస్ట్లు అనేవి కరోనా తర్వాత చాలా సర్వసాధారణం అయిపోయాయి. మనం ఇంతకుముందు కూడా చాలా వరకు సెలబ్రిటీస్ని కూడా చూడొచ్చు. హీరోస్ పునీత్ రాజ్ కుమార్ కానివ్వండి, లేదంటే బాలీవుడ్ బాలికా వధు అనే సీరియల్లో యాక్ట్ చేసినటువంటి యాక్టర్ కానివ్వండి, చాలా వరకు కూడా వీళ్ళు మాసివ్ కార్డియాక్ అరెస్ట్తో జిమ్లో ఎక్సర్సైజ్ చేస్తున్న సమయంలో వారు ఒకేసారి కార్డియాక్ అరెస్ట్తో కుప్పకూలిపోయిన విషయాలు ఇదివరకు కూడా మనం చూసాము. అయితే ఈ తరహాలోనే కాకపోతే ఈ అమ్మాయి చాలా చిన్న వయసు, కేవలం తొమ్మిదో తరగతి చదువుతుంది, పట్టుమని ఇరవై సంవత్సరాలు కూడా లేవు, పద్నాలుగు సంవత్సరాలు ఉన్న ఈ అమ్మాయికి ఈ విధంగా రావడం పట్ల చాలా వరకు ఏంటి ఈ సమస్యకి కారణం ఏమై ఉండొచ్చు కూడా చాలా వరకు ఆలోచిస్తున్నారు. అయితే మామూలుగా కార్డియాక్ అరెస్ట్ అనేది మా ఫుడ్ అంటే సరైన ఫుడ్ అంటే హెల్దీగా అన్హెల్దీ ఫుడ్ అనేది తీసుకోవడం వల్ల కానీ, లేదంటే ఏదైనా స్ట్రెస్కి గురవడం వల్ల కానీ, లేదంటే జెని జెనెటికల్ అంటే హెరిడిటీ ప్రాబ్లం వల్ల జన్యుపరమైన ఏమైనా ప్రాబ్లమ్స్ అనేవి వారి యొక్క జనరేషన్ వాళ్ళ పేరెంట్స్కి అలా ఉంటే అది అది ఫాలో అప్ అయ్యి వీళ్ళకి వస్తుందని చెప్పి అంటుంటారు ఈ కార్డియాక్ అరెస్ట్కి సంబంధించి. అయితే ఈ అమ్మాయి స్కూల్స్లో ఈ మధ్యకాలంలో ఎక్కువ అంటే మార్క్స్ విషయంలో కానివ్వండి, ర్యాంక్స్ విషయంలో కానివ్వండి, చాలా వరకు కూడా ప్రెజర్ ప్రెజరైజ్డ్గా ఉండి పిల్లలు ప్రెజర్గా ఫీల్ అవుతున్నారు, స్ట్రెస్ ఫీల్ అవుతున్నారని కూడా చాలా వరకు తెలుస్తూ ఉంటుంది. అంతేకాకుండా అంటే కంపారిజన్ కూడా చాలా వరకు ఉంటుంది. ఎందుకంటే తనకింత ర్యాంక్ వచ్చింది, నాకింత ర్యాంక్ రాలేదు, ఇలా పిల్లల్లో కానివ్వండి, లేదంటే స్కూల్ యాజమాన్యంలో కానివ్వండి, ర్యాంక్స్ విషయంలోని, లేదంటే తల్లిదండ్రులను మంచి ర్యాంక్ తెచ్చుకోవాలి, ఇలాంటి ప్రెజర్ అనేది ఆటోమేటిక్గా క్రియేట్ అయ్యి వారు స్ట్రెస్కి గురయ్యి కూడా ఇలాగా జరుగుండొచ్చు అని కూడా కొంతవరకు అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే ఇంత చిన్న వయసులో కార్డియాక్ అరెస్ట్ రావడం ఏంటనేది కూడా ఒక ఆలోచించదగ్గ విషయం. ఎందుకంటే ఇది ఈ వయసులో పిల్లలు చాలా వరకు కూడా హ్యాపీగా ఉండి ఆడుకుంటూ ఉంటారు. అయితే మనం ఇప్పుడు చూడొచ్చు, ఇప్పుడు ఎక్కువగా కూడా ఈ టెక్నాలజీ డెవలప్ అయిన తర్వాత పిల్లలు ఎక్కువగా అవుట్డోర్ గేమ్స్ అనేవి ఆడడం కూడా చాలా తగ్గించేశారు. ఎందుకంటే ఎక్కువగా ఫోన్స్ అనేవి ఉంటున్నాయి కాబట్టి ఫోన్స్లో ఆడుకోవడం, ఇలా చేయడం వల్ల ఏదైతే ఫిజికల్ ఎక్సర్సైజ్ అనేది కూడా వారికి పెద్దగా దొరకట్లేదు. అందుకారణంగా చాలా వరకు కూడా ఎక్కువగా ఆడపిల్లల్లో చూసుకున్నట్లయితే థైరాయిడ్ కానివ్వండి, లేదంటే పీసీఓడి, లేదంటే ఈ ఒబిసిటీ, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతున్నాయి. దీని కారణం కూడా కొంతవరకు, ఎందుకంటే ఈ యొక్క ఫ్యాట్ కంటెంట్ కానీ పెరిగినట్లయితే ఆటోమేటిక్గా మన హార్ట్లో ఉన్నటువంటి ఆ కండరాల్లో లేదంటే బ్లడ్ అనేది ఫ్లో అవుతున్నప్పుడు కానివ్వండి, ఈ యొక్క ఫ్యాట్ కంటెంట్ ఎక్కువ ఉంటే ఆటోమేటిక్గా ఇలాంటి కార్డియాక్ అరెస్ట్ జరుగుతుందని కూడా కొంతవరకు డాక్టర్స్ అనేవారు అభిప్రాయం చెప్తూ ఉన్నారు. సో ఇప్పటికీ తల్లిదండ్రులు కూడా ఈ విషయాన్ని ఆలోచించదగ్గ విషయం. ఎందుకంటే చాలా వరకు కూడా ఈ మధ్య కాలంలో ఎక్కువగా మనం చూస్తున్నాం, చిన్న పిల్లలు అంటే ముప్పై ఏళ్ళ లోపు ఉండే వాళ్ళకు కూడా కార్డియాక్ అరెస్ట్ అనేది సర్వసాధారణం అయిపోయింది. ఒకప్పుడు అరవై డెబ్బై సంవత్సరాలు ఉండే వాళ్ళకి హార్ట్ అటాక్ రావడమో లేదంటే కార్డియా కార్డియాక్ అరెస్ట్ రావడం అనేది జరుగుతుండేది. కానీ ఇప్పుడు ఇంత చిన్న వయసులోనే వారికి తెలియదు, అంటే తాము ఇలా చనిపోబోతున్నామనో లేదంటే తమకి ఇలాంటిది సిచ్యువేషన్ వస్తుందని కూడా వాళ్ళకి అవగాహన లేనటువంటి సిచ్యువేషన్లో వారు వారి యొక్క ప్రాణాలను కోల్పోతున్నారు. అండ్ ఇది మనకి కరోనా తర్వాత ఈ యొక్క ఎఫెక్ట్ అనేది ఎక్కువైందని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ఆఫ్టర్ కరోనా తర్వాత చాలామంది కూడా ఈ యొక్క మ్యాసివ్ కార్డియాక్ అరెస్ట్తో మృతి చెందినట్లు కూడా చూస్తున్నాం. అంతేకాకుండా చాలా దగ్గరలో కూడా ఏమైనా పండగలకు కానీ లేదంటే డ్యాన్స్ షోస్లో కానీ కొంతమంది డ్యాన్స్ చేస్తూ కూడా లైక్ ఏమైనా వినాయక చవితి అలాంటి సందర్భాల్లో కూడా డ్యాన్స్ చేస్తూ కొంతమంది యూత్ ఆటోమేటిక్గా ఈ యొక్క cardiac arrest, massive cardiac arrest గురయ్యి చనిపోయినటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూసాము. కాబట్టి ఇలాంటివి జరగకుండా ఉండాలంటే కొంతవరకు పేరెంట్స్, అదేవిధంగా స్కూల్ యాజమాన్యం కూడా ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. సో చూస్తున్నారు కదా ఈ యొక్క ఘటన ఏదైతే అమ్మాయి అదేవిధంగా స్కూల్లో చదువుతూ, అంటే తనకు తెలియదు తను ఇలా జరుగుతుందని చెప్పేసి తను స్కూల్లో నోట్స్ రాసుకుంటూ ఒక్కసారిగా కూడా కొలాప్స్ అయిపోయింది. సో ఆ ఘటన చూస్తుంటేనే చాలా ఇబ్బందికరంగా ఉంది. సో అలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా పేరెంట్స్ అదేవిధంగా స్కూల్ యాజమాన్యం కూడా ఒకంత ఆలోచించదగిన విషయం. ఎందుకంటే తమ తమ పిల్లలు, ముఖ్యంగా తల్లిదండ్రులు తమ పిల్లలకి సంబంధించి ఎక్కువగా జంక్ ఫుడ్, వాళ్ళు అడుగుతున్న ఫుడ్ అంతా ఇవ్వడం కూడా కొంతవరకు ఇబ్బందికరం. ఎందుకంటే ఎక్కువ ఎక్కువగా వారు ఈ జంక్ ఫుడ్స్ తినడం కానివ్వండి, ఇలాంటి హ్యాబిట్స్ ఉండడం వల్ల చాలా వరకు కూడా ఇలాంటి ఆరోగ్య సమస్యలు వచ్చే వచ్చే ఉంది కాబట్టి ఖచ్చితంగా వారు ఇంట్లో చేసిన ఫుడ్ పెట్టడం, లేదంటే వారికి ఆహార అలవాట్ల గురించి ఎడ్యుకేట్ ఎడ్యుకేట్ చేయడం, అదేవిధంగా ఫిజికల్ ఎక్సర్సైజ్, ముఖ్యంగా ఈ యొక్క పిల్లల్లో ఫిజికల్ ఎక్సర్సైజ్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి అది కూడా వాళ్ళ డైలీ రొటీన్ లైఫ్లో డైలీ లైఫ్లో రొటీన్గా ఇలాంటి పద్ధతులు అనేవి కూడా పేరెంట్స్ ఫుడ్ హ్యాబిట్స్ సంబంధించి కాని కానివ్వండి, లేదంటే ఫిజికల్ ఎక్సర్సైజ్, అదే అవుట్డోర్ గేమ్స్, ఇలాంటివన్నీ కూడా పిల్లలకి చెప్పడం అనేది ఖచ్చితంగా ముఖ్యమైన విషయము. అంతేకాకుండా స్కూల్ యాజమాన్యం కూడా తీసుకున్నట్లయితే ఎక్కువగా పిల్లల్లో ఈ యొక్క కాంపిటీషన్ కానివ్వండి, లేదంటే ర్యాంక్స్ అని, లేదంటే ఇలాంటి ప్రెజరైజ్డ్ సిచ్యువేషన్స్ కల్పించడం వలన చాలా వరకు కూడా పిల్లలు ఒక ఆందోళనకు గురయ్యి తమకు ఇలా చేయాలి, ఈ ర్యాంక్ రావాలి, ఇలా చదవాలి అని చెప్పి ఒక స్ట్రెస్కి గురవుతున్న కారణం కూడా ఇలాంటి విషయాలు ఎక్కువగా జరుగుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా ఇలాంటి విషయాలు జరగకుండా ఉండేదానికి జాగ్రత్తలు తీసుకోవాల్సింది ఉందని చెప్పి ఇప్పటికే వైద్యులు కూడా ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ఇలాంటి సిచ్యువేషన్స్ మళ్ళీ రిపీట్ కావని కూడా చెప్తున్న పరిస్థితులు. కాబట్టి అందరూ ఒకంత ఇలాంటి సిచ్యువేషన్స్ మళ్ళీ రిపీట్ అవ్వకుండా ఆలోచించి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి వైద్యులు చెప్తున్నారు. Keep watching Suman T V.